దేవుడి అంటే అందరికీ ఆనందమే. ఎందుకనగా ఆ దేవుని వద్దనే కదా సుఖము శాంతి కలిగేది. ఏ జీవులైన దుఃఖాలను కోరలేరు. అందరూ సుఖమే కోరుతారు. సుఖము శాంతి కోసమే ఈ జీవులన్నీ తల్లాడుతానున్నాయి. కానీ ఆ సుఖము రావడము లేదు, దుఃఖాలు పోవడము లేదు. ఈ వస్తువు అయి ఉంటే సుఖపడతాను లేదా ఆ వస్తువు అయి ఉంటే సుఖపడతాను అని అనుకుంటా అనుకుంటా ఉన్న సంసారం వస్తువులన్నిటితో తన ఇల్లు నింపుకుంటున్నాడు. కానీ ఆ సుఖము తిల మాత్రము దొరకక మరింత దుఃఖాలే చేతుకు వస్తానుంటున్నాయి. ఎందుకనగా మనలము ఏ వస్తువుల్లో సుఖము చూస్తున్నామో ఆ వస్తువులే స్థిరము లేవు, కాలములో కొట్టుకపోతున్నాయి. అవి ఎలా శాంతినివ్వగలుగుతాయి? ధనము, సంతానము, మానము, ప్రతిష్ట వీటితో ఎవ్వరికీ ఆత్మ సంతోషము కలిగేది కాదు. కానీ మనలము భౌతికము ధనముతో సుఖము కలుగుతాదో అని ధనము వెంట పడి ఉరుకుతున్నాము. చూడండి, యుండుటానికి ఇల్లు ఉన్నది, అంగానికి ఉచ్చఉచ్చమైన వస్త్రాలు తొడుగుతున్నారు, పొద్దు మూడు సార్లు షటరస స్వాదాలు భోజనం భుజించుతున్నారు, మోటారు కారులో తిరుగుతున్నారు, వేలాది సంపదనాలు చేస్తున్నారు, లక్షలు కోటీలు బ్యాంకులో పడి ఉన్నాయి. మరి ఇంకా ఏం కావాలి? ఎంత కావాలి? ఇంత ఉండి కూడా తృప్తి, సమాధానము, సంతోషము లేదు. మరింత పాపాలపై పాపాలు చేస్తూ లోకాన్ని పీడించుతానుంటారు. అంటే వారిలో జ్ఞానము లేదు అనుకోవలసినది. చూడండి, ధనము విలువ శరీరము రక్షణ వరకే ఉంటుంది. మరి బాగా ధనము ఉంటే సుఖపడతాయన్న మాట ఒక భ్రమనే. మరి బాగా ధనము ఉంటే అది కూడా చింత నిర్మాణం చేస్తుంది. దొంగలదే కాని, శాసనదే కాని, లేదా నష్టముదే కాని. మనల అలవాటు ఏలైనాది అంటే బయట నుండి ఏమైనా ప్రాప్తి చేయుడం, ఏమైనా దొరకాలి. మరి ఏ వస్తువులు బయట నుండి దొరుకుతున్నాయో అవి అన్నీ భౌతికము మాయావి వస్తువులే. ఇవి ఈ శరీరము రక్షణ వరకే ఉంటాయి. కానీ ఏదైతే లోన సుఖము కోసము తన్లాటయున్నాదో అది బయట వస్తువులతో ఎన్నడూ నష్టము అయ్యేది కాదు. కాని మనలము సుఖముని బయట బయట వస్తువులో వెతుకుతున్నాము.
మళ్ళీ ప్రాప్తి కోసము పాపాలు మోసాలు చేస్తున్నారు. అంటే వారిలో జ్ఞానము లేదు అనుకోవలసినదే. భయంకరమైన ఆశలో పడి ఉన్నారు. ఏమి చేస్తారో వారికే తెలియదు. చూడండి, బయట వస్తువుల అవసరం ఉన్నది, కానీ ఏ కొద్దిగానే ఉన్నది. కానీ మనలము అనుకోని అనుకోని అవిటి వెంట పడి పిచ్చైపోతున్నాము, బాగా భ్రమించిపోతున్నాము. శరీరము నిర్వహణ కోసము ఆహారము, వస్త్రము, గృహము కావలసినదే. కానీ బాగా వస్తువులు ధనము ఉంటే సుఖము కలుగుతాది అన్నది మహాభ్రమనే. మరి జీవితాంతము ఏమో ఏమి చేసి కూడా ఆ సుఖము రావడము లేదునంటే ఆ సుఖము లేనే లేదా? లేదునంటే అది కూడా మనసు ఒప్పుకుంటా లేదు. అంటే మనల చేత ఏదో పొరపాటు జరుగుతున్నది అని అనుకోవలసినదే. దాని కారణమే మనల జ్ఞానము, అవివేకము. అందుకు విచారము సత్యము, ఆచరణము శుద్ధము, స్వరూపములో స్థిరము. ఈ మూడు మాటలు మానవుని కళ్యాణానికి బాగా అవసరమున్నాయి. కానీ మనల విచారము శుద్ధమేనుండదు. ఎందుకనగా మనకు వివేకవంతుల ఆధారమే దొరకదు. అందుకే శబ్దాల జాలలో ఇరికి భ్రమించిపోతున్నాము. లేదా విచారము గుర్తింపు కొద్దిగా సత్యమైన ఆచరణము శుద్ధము కావడము లేదు. లేదా ఆచరణము శుద్ధమైన లోన స్వరూపములో స్థిరమై ఉండాలి అంటే ఈ మనసుకు చోటు దొరుకుతా లేదు. అందుకు విచారము సత్యము బాగా అవసరమున్నది. బయట వస్తువుల అవసరమున్నది, కానీ ఎంత ఉన్నది అంటే ఏ కొద్దిగానే ఉన్నది. ఈ సంసారం భౌతికం వస్తువులను ప్రాప్తించుటానికి ఉద్యోగాలు, వ్యవహారాలు, కార్యాలు చేయబడుతుంది. అప్పుడే ప్రాప్తి కలుగుతుండు. అదే విధము పరమాత్మ ప్రాప్తించుటానికి కార్యాలు చేయబడుతుంది. చెయ్యలేని ఏల సాధ్యమవును అంటే ఆ పరమాత్ముని తత్వాన్ని తెలియలేకపోవడమే. సంసారం భౌతికం వస్తువులైతే కర్మాల వలననే ప్రాప్తమవుతుండు. కానీ పరమాత్ముడు కర్మాలతో ప్రాప్తమయ్యేవాడు కాడు. చూడండి, ఈ సంసారం వస్తువులని ఒకచోట నుండి తేబడుతుంది, కానీ ఆ పరమాత్ముణ్ణి ఒకచోట నుండి తేబడుతుంది అన్న మాటనే లేదు. పరమాత్మ అయితే తన వద్దనే ఉన్నాడు, కానీ మనల చూపు మన వైపున లేదు. మన మనసు బయట పరమాత్మ ప్రాప్తి కోసము తన్లాడుతానున్నది.
భౌతికం పదార్థాలను చేయలేనిది తేలేనిది ప్రాప్తియే కాదు. అదే విధము పరమాత్మ ఈశ్వరుడు దేవుడు బయట నుండి ప్రాప్తి కలుగుతాదో అని అనుకుంటున్నాము. పరమాత్మ ఎక్కడున్నాడో, ఎలా దొరుకుతాడో, ఏ ధామమున ఉన్నాడో అని అనుకుంటున్నాము. కాని బయట ఎక్కడ ఏ పరమాత్ముడు లేడు, ఏ దేవుడు లేడు. చూడండి, ఏదైతే బయట నుండి ప్రాప్తి అవుతున్నాయో అవి భౌతికం వస్తువులే. ఈ వస్తువులన్నీ కాలములో కొట్టుకపోతున్నాయి, అందులో స్థిరత్వమే లేదు. తన నుండి దూరమయ్యే వస్తువులే. ప్రాప్తి కలిగే వస్తువులన్నీ భౌతికము క్షణికమే అని మనల అందరి అనుభవములో నున్నది.